తాత ముత్తాతల కాలం నుంచి మకర రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఆమె ఎవరో, ఎందుకు తిరుగుతుందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. మరెవరో కాదండి, మీ కులదైవం. ఆచార సాంప్రదాయాలు మరుగున పడడం వల్ల కులదైవాన్ని మర్చిపోయారు. కులదైవం ఎప్పుడూ మీకు అండదండగా, తోడునీడగా ఉంటుంది. మీ వంశాన్ని అభివృద్ధి చేస్తుంది. కులదైవాన్ని మీరు మర్చిపోయారు కావునే కొన్ని రకాల ఇబ్బందులు మీకు వస్తున్నాయి. ఇప్పటికైనా కులదైవం గురించి మీరు తెలుసుకొని నిత్యము పూజలు చేసుకోండి. కులదైవం ఫోటో లేదా పేరైనా తెలుసుకొని నిత్యం పూజలు చేసుకోండి. మీకు తెలిసిన పూజారులు ఉన్నట్లయితే మీ గోత్రం ఆధారంగా మీ కులదైవం గురించి కొన్ని సూచనలు ఇవ్వగలరు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మా పూజారి గారిని సంప్రదించండి. మీ కులదైవం గురించి తెలుసుకోవడానికి కూడా సమాచారాన్ని అందించగలరు. సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఈ సమస్యలన్నింటికీ కారణం కులదైవాన్ని మరువడమే. ఈ నంబర్కి ఫోన్ చేసి మా గురువు గారితో ఒకసారి మాట్లాడండి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. 3 రోజుల్లోనే పరిష్కారం చూపబడును.